నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశంలో ఇవాళ ఎంఐఎం ఎంత మేర ఎన్నికలను ప్రభావితం చేసింది, మరోవైపు పెద్ద ఎత్తున బీజేపీ వర్సెస్ ఎంఐఎంగా గత కొన్ని దశాబ్దాలుగా వారు నడుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో అనూహ్యంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి విధంగా ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ, అది అంటారు కదా మాయలోడి చేతిలో చిలుక ప్రాణం ఉందన్నట్టు, ఇవాళ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ యొక్క పదవికి ఖచ్చితంగా గండం ఏర్పడిందా, లేదంటే కనుక పదవి బర్తరఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఆయన పదవి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన రాజకీయ భవిష్యత్తు ప్రస్తుతం మోడీ చేతిలో ఉందా అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు, వస్తున్నటువంటి డిమాండ్లు చూస్తుంటే అది అవుననేలాగా అనిపిస్తుంది. ఎందుకు అంటే మొన్నటికి మొన్న జై పాలస్తీన్ నినాదం దేశంలో ఎవరూ చేయలేదు, దాన్ని ఇవాళ అసదుద్దీన్ ఓవైసీ పార్లమెంట్ సాక్షిగా చేయడం పెద్ద ఎత్తున వివాదాలకు దారితీసింది. అయితే ఇటీవల 4 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా లోక్సభ ఎన్నికలు కూడా పూర్తయినాయి. ఇట్లాంటి సందర్భాల్లో ప్రశాంతంగా ముగిసాయి. ఓవైపు కేంద్రంలో మూడోసారి మోదీ హ్యాట్రిక్గా ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. ఆయనతో పాటుగా 71 మంది కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు పార్లమెంట్లో కొత్తగా ఎన్నికైనటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంగా దేశంలో ఇటీవల ఎన్నికైనటువంటి ఎంపీలందరూ వరుసగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి క్రమంలోనే కొందరు తమ మాతృభాషలో ప్రమాణ స్వీకారం చేశారు, మరికొంతమంది సాంప్రదాయ వస్త్రధారణలు చేశారు, మరికొంతమంది పెద్ద ఎత్తున పార్లమెంటుకి తాము అనుకున్నట్టు కొందరు సైకిళ్ళ మీద వచ్చారు. ఇట్లా తాము పుట్టి పెరిగినటువంటి ప్రాంతాలను ప్రతిబింబించేలాగా పార్లమెంటుకు వచ్చి అందరి దృష్టిని తమ వైపు ఆకట్టుకునేలాగా కూడా చేశారు. కానీ ఇవాళ హైదరాబాద్ నుంచి ఎన్నికైనటువంటి ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ మజ్లిస్ నేత ఇవాళ దేశ ప్రజలను తలదించుకునే విధంగా చేశాడు, ప్రవర్తించాడు అనేది ఇవాళ దేశమంతా కోడై కూస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎంపీగా ప్రమాణ స్వీకారం సందర్భంగా అసదుద్దీన్ ఓవైసీ చివరిలో జై భీమ్, జై మీమ్, జై తెలంగాణ, జై పాలస్తీనా అంటూ కూడా నినాదాలు చేశారు. దీంతో పార్లమెంట్లో ఒక్కసారిగా తీవ్ర వివాదం రాజుకుంది. మరోవైపు దేశమంతా ఒక్కసారి ఉలిక్కిపడ్డట్టుగా అయింది. అంటే జై పాలస్తీనా నినాదం ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆయన అక్కడ పోయి పార్లమెంట్లో జై పాలస్తీనాకు సపోర్టుగా జై పాలస్తీనా నినాదం ఎందుకు చేయాల్సి వచ్చింది అనే ఒక ప్రశ్న ఇవాళ పెద్ద ఎత్తున విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు సభ్యులు వెంటనే వీటిని రికార్డు నుంచి తొలగించాలని, అసద్ పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చాలామంది పార్లమెంటేరియన్స్ అట్లాగే ఇతర రాజకీయ పార్టీలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా బీజేపీ ఇవాళ ఆయన్ని బర్తరఫ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తుంది. ఒక దేశంలోని అత్యున్నతమైనటువంటి పార్లమెంట్లో ఇతర దేశాలను పొగడ్డం ప్రస్తుతం కొంత వివాదాస్పదంగా మారింది. అసద్పై చర్యలు తీసుకోవాలని కమలం పార్టీ నేతలు స్పీకర్కు, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రికి కూడా విజ్ఞప్తి చేశారు. మరోవైపు ఈ ఘటనపైన కొందరు న్యాయవాదులు రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కూడా ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో అసదుద్దీన్ చేసినటువంటి నినాదం పైన ఖచ్చితంగా లోక్సభలో కొద్దిసేపు తీవ్ర గందరగోళ పరిస్థితులు నెలకొనడంతో పాటుగా అసదుద్దీన్ వ్యాఖ్యలను కూడా రికార్డు నుంచి తొలగిస్తామంటూ కూడా ప్రొటెం స్పీకర్గా ఉన్నటువంటి భర్తృహరి ప్రకటించారు. అదేవిధంగా పలువురు బీజేపీ శ్రేణులు, లాయర్లు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 102D ప్రకారం ఖచ్చితంగా అసదుద్దీన్ ఓవైసీ పైన అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అసలు వాస్తవానికి ఈ సందర్భంగా ఆయన మీద అనర్హత వేటు పడే అవకాశాలు ఉంటాయా అనేది చర్చ. ఎందుకంటే సుప్రీంకోర్టు లాయర్ అలక్ అలోల్ శ్రీవత్సవ్ కూడా, సీనియర్ లాయర్ విష్ణుశంకర్ కూడా దీన్ని తీవ్రంగా పరిగణించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారం పైన పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిగా ఉన్నటువంటి కిరణ్ రిజిజును సంప్రదించారు. ఆయన కూడా స్పందించారు. పాలస్తీనాకు అనుకూలంగా అసదుద్దీన్ చేసినటువంటి నినాదాలపైన ఫిర్యాదులు అందినట్టు కూడా ఆయన కూడా చెప్తున్నారు. ప్రస్తుతం భారత్కు ఇతర దేశాలలో ఉన్నటువంటి సఖ్యతగా ఉందని, కానీ పాలస్తీనాకు అనుకూల నినాదాలు అది కూడా భారత్ పార్లమెంట్లో నినాదాలు చేయడం పైన కూడా పరిశీలిస్తామంటూ కూడా ఆయన చెప్తున్నారు. సో ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో ఈ వ్యవహారంలో ఆర్టికల్ 102D తెర మీదకి వచ్చింది. మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 102D ప్రకారం చూసుకుంటే, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ ఆర్టికల్ ప్రకారం పార్లమెంట్ సభ్యుల అనర్హత విధి విధానాలను కూడా వెల్లడిస్తూ ఉంటుంది. చట్టసభల్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరైనా భారత పౌరులు అయినా కాకున్నప్పటికీ స్వచ్ఛందంగా వాళ్ళే విదేశీ పౌరసత్వాన్ని పొందినా లేక ఏదైనా వేరే దేశానికి విధేయతగా డైరెక్ట్గా లేదా ఇండైరెక్ట్గా ప్రకటించినా కట్టుబడి ఉన్న ఆ సభ్యుడిపై వేటు వేయొచ్చని వాళ్ళ ఆర్టికల్ 102లో ఉన్నటువంటి క్లాస్ డి చెబుతోంది. సో ఈ నేపథ్యంలో ఎంపీ అసద్ను వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా పలువురు మేధావులు, సుప్రీంకోర్టు అడ్వకేట్లు, బీజేపీ నేతలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. సో అసద్ ప్రవర్తించినటువంటి తీరు దేశ సార్వభౌమాధికారానికి భంగం కలిగించడమే అంటూ కూడా రాజకీయ మేధావులు, రాజకీయ పండితులు, విశ్లేషకులందరూ కూడా ఓవైపు పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేస్తున్నటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో మోదీ చేతిలో ఖచ్చితంగా ఇవాళ అమిత్ షా పదవి డిసైడ్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ డిమాండ్లు కనుక తీవ్రంగా అయితే జై పాలస్తీనా అనే రికార్డుని తొలగించినప్పటికీ కూడా కొంత అబ్జెక్షన్స్ వచ్చినా, డిమాండ్లు పెరిగినా ఖచ్చితంగా అనర్హత వేటు పడే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. కానీ అసద్ మాత్రం నేను అన్న దాంట్లో తప్పేం లేదు, నేను జై పాలస్తీనా అంటంలో అభ్యంతరం లేదు, రాజ్యాంగంలో కానీ లేకుంటే ఏ ఆర్టికల్ ప్రకారం కూడా ఇది ఇట్లా అనొచ్చు కానీ అనొద్దు అని కానీ అట్లాంటిది ఏం లేదు, నాకు రూల్స్ తెలుసు అంటూ కూడా ఆయన పార్లమెంట్ బయటకు వచ్చి మాట్లాడినటువంటి సందర్భం. సో ఇట్లాంటి సందర్భాల్లో కావాలని ఆయన మాట్లాడినట్టుగా ఆయనే చెప్తున్నాడు బయటకు వచ్చి, జై భీమ్, జై మీమ్, జై తెలంగాణ, జై పాలస్తీనా అని నేను అన్నాను, ఇందులో తప్పేముంది అని ఆయన సమర్థించుకున్నటువంటి విధానాన్ని బట్టి స్పష్టంగా దేశంలో జై పాలస్తీనాకు సంబంధించినటువంటి ఈ వివాదం ముదిరితే, డిమాండ్లు పెరిగితే మోడీ ఖచ్చితంగా ఎంఐఎం మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. స్పష్టంగా parliament speaker article 102D clause ప్రకారం అసద్ పైన అనర్హత వేటు పడే అవకాశం కూడా లేకపోలేదని చెప్పుకోవాలి. సో చూద్దాం ఏం జరగబోతుందో. బట్ మీరు కూడా అసద్ వ్యవహారంలో పార్లమెంట్లో జై పాలస్తీనా నినాదం చేయడం అది అంగీకరించదగినటువంటి విషయమా, లేదంటే ఖచ్చితంగా అనర్హత వేటు వేయాల్సినంత నేరమా? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.